Pamuru వెళుతూ కందుకూరులో గురుమూర్తి గారి బండి వద్ద రాగి జావ త్రాగడం జరిగింది. 20 రూపాయలకు రాగి మజ్జిగ మిశ్రమ శ్రేష్టమైన జావ మరియు నంజుకోవడానికి ఊరమిరపకాయ అందిస్తున్నారు.
ఇంతకుముందు వాటిలో పనిచేశాను సార్ 30 సంవత్సరాలు. సీలేసి వాట్లని మంచి పేరున్న వాటిలో ఈ ఊర్లోనే ఒకటే వాటిలో 82లో వచ్చినాం సార్.
ఈ ఊర్లోనేనా? ఆహా. ఆ.
కంటిన్యూ ఒక రూపాయి జీతం ఆ రోజు, కనీసం 500 జీతం వచ్చేదాకా ఉన్నాము.
ఆ. ఆ.
తర్వాత ఆయన వాటలు తీసేసిన తర్వాత ఇది పెట్టుకున్నాం సార్.
ఆ.
అక్కడ సోడా బండి ఉంది, ఇది ఉంది సార్.
ఆహా. ఇక్కడ ఏమేమి ఉంటాయి మన దగ్గర?
రాగి జావా మజ్జిగ
మజ్జిగ, ఊరమిరపకాయ కూడా ఇస్తున్నట్టున్నారు.
వస్తాం సార్, ఉప్పు మిరగాయ.
ఎక్కడ ఈ బండి ఉంది? ఎక్కడ అడ్రస్ అది?
Pamuru సెంటర్ సార్, బస్సులు వచ్చే పక్కలో.
ఎప్పటి నుంచి ఉంటారు ఉదయం?
ఉదయం 7 గంటల నుంచి 10:30 రాకుంటా సార్. 10:30 నుంచి డిపో సైడ్ కోవూరు రోడ్డు పోతుంది సార్.
ఆహా. అయితే ఈ రోజుల్లో ఇలాంటి ఆహారాన్ని అందించడం అనేది సాధారణ విషయం కాదు. ఆలోచన ఎలా కలిగింది?
సార్ మద్రాసులో ఏ రోజులు పెట్టేదో వాళ్ళు వచ్చి చెప్పింది సార్.
ఆ.
వాళ్ళు తమిళలో చెప్తా నాకు అర్థం కాలేదు.
ఆ.
తర్వాత తమిళ తెలుగు మాట్లాడుతుంటే ఇట్లా పెట్టుకుని బాగానే ఉంటుంది, మేము అక్కడ పెట్టున్నాం అన్నారు.
ఆ.
సరే పెట్టి చూసాం సార్.
ఆ.
జనాలకు అలవాటు ఏదో ఒక నెల కొద్దిగా ఇబ్బందిగా ఉన్నది.
ఆ.
తర్వాత దేవుడి దయ టిక్కేం సార్.
ఆ. బాగానే ఆదరిస్తున్నారా?
ఆదరిస్తాం సార్ కస్టమర్స్ బాగా.
ఆ.
మనం అంత క్వాలిటీ ఇస్తున్నాము, ప్రజలు ఆశ్రయిస్తున్నారు, దేవుడి దయ జరిగిపోతాము సార్.
అవునవును.
బాగుంది.
అయితే రాగి జావ మజ్జిగ.
రాగి జావ మజ్జిగ సార్. దాంట్లో ఉల్లిపాయలు ఇస్తాం సార్.
ఆ.
దీంట్లో మజ్జిగలో కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర అవి బాగా మనం దంచి మజ్జిగలో కలుపుతాం సార్.
ఆ.
ఈ రెండు మిక్సింగ్ చేసినప్పుడు తాగేటప్పుడు బాగా రుచిగా ఉంటుంది సార్.
ఆ.
అది మనం చిన్నప్పుడు అంతా ఇదే ఫుడ్ సార్.
అవునవునవును. అవును.
కొన్ని పాలు కూడా బకెట్లో వాడన్నా బర్రె పాల నుంచి డైరెక్ట్ తీసుకున్నా.
బరిపాలు సార్. బరికాడ పోయి పిండించుకొని వచ్చి కాగబెట్టి చీమ వేస్తా, ఎండ తీస్తా, చిలుకుతా, క్వాలిటీ ఇస్తా సార్.
అవునా? హ్మ్. ఆ! హ్మ్. ఆ!
అందులో సందేహం లేదు. ఏదైనా వచ్చేదే పారబోయటమే అంతే.
ఆహా! ఆ!
ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు సార్. మనం చేసిన వ్యాపారము పర్ఫెక్ట్గా ఉండాలి, వాళ్ళకు బాగా నచ్చాలి.
ఆహా! మీరు ఎంచుకోవడమే మేలుకరమైనటువంటి.
బాగా మంచి మంచి రంగం అన్న.
హ్మ్.
నాకు చూడంగానే కొంచెం అదేంటి కొంచెం విచిత్రంగా అనిపించింది.
నేను 30 సంవత్సరాలు సార్ వంట పని చేసి సాంబార్ అంటే సీరియస్ వాటి పేరు అందుకోరు టాకింగ్.
ఆహా! అవునా? ఆ! ఆ!
ఆయన నడిపిన అన్నాలు, మేము చేసిన అన్నాలు బ్రహ్మాండం నడిచిపోయింది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవినింగ్ అంటే అప్పుడప్పుడు వెళ్తుంటాను సోడా బండి దగ్గర కూడా.
హ్మ్.
సారు
సుగంధ మజ్జిగని నేను ఎక్కడ తాగలేదన్నా.
హ్మ్. హ్మ్.
అవి కూడా మంచి ప్యూర్ మిల్క్ పాలయ్యలోకి కొంచెం బాగా టేస్టీగా ఉంది.
హ్మ్.
అంటే ఈ మధ్య వెళ్తున్నా కొంచెం ఎండలో వచ్చినాక.
హ్మ్.
మంచి బండిని పరిచయం చేసావు తమ్ముడు, ధన్యవాదాలు. మనం ఇక పామూరులోని ragi sangati గురించి చూద్దాం. స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేనున్నాను ప్రస్తుతం ప్రకాశం జిల్లా పామూరులో. అన్న పేరు వచ్చేసి, మీ ఆహారశాల పేరు నారాయణ స్వామి హోటల్.
మాల్కొండలో హోటల్.
20 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ప్రారంభించి మీరు. ఆహా,
మా అత్తలు 12 సంవత్సరాలు నడిపారు, మేము 8 సంవత్సరాలు నడిపాము.
ఇక్కడ. ఓహో, ఆ తర్వాత మీరు.
అతను చనిపోయినాక మనకి ఇచ్చాడు.
ఎలా ఉన్నారు ఇంతకు మీరు?
బాగానే ఉన్నాం సార్.
బాగున్నారా? అయితే అంతకు మునుపు ఎక్కడ పనిచేశారు మీరు?
మేము పూనాలో ఉన్నాం.
పూణేలో. అక్కడ ఏం చేసేవాళ్ళు?
హోటల్.
ఏమేమి తయారు చేస్తారన్నా మీరు స్వతహాగా?
Noodles, fried rice, తందూరి రొట్టి,
ఆహా. అయితే మీరు ఇక్కడ అందిస్తుంది అవి కాదు, ఏమేమి ఉన్నాయి?
సంగటి, కిచిడి, వచ్చేసి గోటి, తలకాయ, లివరు, చేప, కిచిడి.
మీ ఇద్దరు దంపతులు ఇద్దరు చేస్తూ ఉంటారు. అయితే మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
మేము ఇక్కడే నేర్చుకున్నాం సార్, మహారాష్ట్రలో.
ఇక్కడే,
ఈ సంగటి కిచిడి ఇక్కడ నేర్చుకున్నా. ఇంతకుముందు అయ్యి
ఇక్కడ మీ అత్తయ్య మామయ్య గారి దగ్గర. స్వస్థలం మీది ఇక్కడ ఈ ఊరేనా?
లేదు సార్, తోటలు చెరుకుపల్లి,
పక్కనది?
ఈ నుంచి 20 కిలోమీటర్లు,
ఆహా, అంటే ప్రకాశం జిల్లానా లేకపోతే నెల్లూరు జిల్లా?
నెల్లూరు జిల్లా.
ఓ, ఇక్కడి నుంచి ఉదయగిరి ఎంత ఉంటుందన్న?
ఉదయగిరి 40 పైన ఉంటుంది సార్.
40. ఉదయగిరి నెల్లూరు జిల్లా కిందకు వస్తుంది. అయితే ragi sangati తయారీ ఎలా ఉంటుంది?
ragi sangati వచ్చేసి సార్, దాని అడుగులు బియ్యం కలిసి రాయిపిండి వేస్తే దానికి సరిపోద్ది.
తయారీ.
ఒకవేళ ఎక్కువగా నీళ్ళు పోస్తే బియ్యం వేస్తే ముద్ద అయిద్ది, లూజ్ అయిద్ది
అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే మీ తయారీ విధానం కొంచెం నాకు ప్రత్యేకంగా అనిపించింది. సాధారణంగా ఆ ఎసురు బాగా ఉడికిన వెంటనే రాగి పిండిని కలిపేస్తారు. మీరు అలా కాకుండా ముందుగా నీళ్ళలో మిశ్రమం చేసేసి వినియోగించారు. ఏంటది?
సార్. అట్టేస్తే ఉండలు కడుతుంది, ఇట్టేస్తే ఉండలు కట్టదు,
ఓహో, ఇప్పుడు మీలాగా చేస్తే ఉండలు కట్టదనే?
ఉండలు కట్టదు, అట్టేస్తే ఉండలు కడుతుంది
అలా బాగా ఎనుపుకుంటారు.
అంతే. 4 కేలు బియ్యం అన్నప్పుడు దాని దగ్గర ఎసురు వేసుకోవాలి సార్. 5 కేలు అన్నప్పుడు దాని దగ్గర ఎసురు వేసుకోవాలి, లేకపోతే లూజ్ అయ్యిద్ది. అట్లా
మరి లూజ్ అయ్యే అవకాశం అంటే ద్రవత్వం రూపంలో వచ్చే అవకాశం ఉంది కనుక.
లూజ్ అంటే పురుపురుగా వస్తుంది. అట్లా అట్లా వస్తుంది.
అవునవును, జావ జావగా. ఇతర వంటకాలు, చేపల పులుసు. ఏం చేపలు?
ఎండి పచ్చి చేపలు సార్, బేడ్సిలు
చేపలు చిన్నవి. ఆహా. ఎప్పుడు ఉంటాయన్నా?
ఉంటాయి సార్.
ప్రతిరోజు ఉంటాయి ఆ చేపల పులుసు?
తెచ్చుకుంటాం మనం, పోయి తెచ్చుకొని చేసుకుంటాం.
సాధారణంగా చేపల పులుసు అంటే అందరూ పెద్ద చేపలు అందిస్తారు.
పెద్దగానే ఉంటాయి, ఇవాళ తెచ్చుకోలేదు. పెద్ద చేప సన్న చేప రెండు ఉంటాయి.
అంటే ఈ చేపలు సంగటిలోకే లేకపోతే
రెండు టైప్ పట్టుకోవచ్చు. సంగటికి సంగటికి ఎక్స్ట్రా ప్లేట్ అమ్ముకోవచ్చు.
ఇది కుష్కాలోకి కూడా? తినేందుకు సంగటిలోకి బాగుంటుందా?
రెండుకి పనికి వస్తాయి, సంగటికి కిచడికి.
రెండింటికి. అది నేను అంటాను. అసలు అది ఎట్లా చేస్తారు ఆ చేపల పులుసు? సాధారణంగా చేపల పులుసు అనగానే చింతపండు వినియోగం, టమాటో,
చింతపండు, టమాటకాయలు, ఇవి వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు మిక్సింగ్ అన్ని, కారం, ఉప్పు అవన్నీ వేసి కలిపి మసాలా వేసి ఆమె చేపలు వదులుతాం.
ఇంకా అవన్నీ. సాధారణంగా చేసేటువంటి చేపల పులుసు మాదిరిగా.
ఇవి కొంచెం ఖరీదు, ఇవి తక్కువ ధరలోనే ఉంటాయా?
200 సార్. కొలిచినందుకు 50, 250.
మొత్తం 200. ముళ్ళు ఉండవేమో అసలు.
లైట్గా ఉంటాయి సార్. సన్న చేపలు ఉండవు, పెద్ద చేపలు ఉంటాయి.
అంటే సన్న చేపల విషయం నేనంటుంది.
సన్న చేపలు ఉండవు, పెద్ద చేపలు ఉంటాయి.
అంటే నేను చాలా ragi sangati అందించేటువంటి ఆహారశాలను చూశాను, ఇతర ఆహారశాలను కూడా చూస్తున్నాను. కానీ ఈ చేపల పులుసు పచ్చిగా అరుదు. నేనే ఒక చోటే అనుకుంటా బహుశా గుంటూరులో గమనించిన తర్వాత.
ఇక్కడ Pamuru లో ఫేమస్ సార్ సన్న చేప.
అవునా? ఇక్కడ వాసులు అవునా?
ఎక్కడ పోయినా కానీ తెచ్చుకుంటారు.
ఆ చేపలు తిన్న
వాడి కోసం పరిగెత్తి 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 తీసుకుంటారు. అది సార్.
ఇక బోటి ఉంటుందా?
బోటి ఉంటుంది, లివర్ ఉంటుంది, చికెను, చేప, లివరు, గోటి, తలకాయ.
తలకాయ కూర కూడా ఉంటుంది.
అంటే ఇవాళ మనకు అందలేదు, తెచ్చుకోలేదు సార్.
అంతే, మిగతా రోజుల్లో ఉంటుంది.
తెచ్చుకో
భోజనం ఉంటుందా?
భోజనం పెట్టలేదు సార్. వాళ్ళకి మధ్య ఇంక ఎండాకాలం కాబట్టి పెట్టం.
ragi sangati పుష్కనే. మీరు పుష్క అంటారా, కిచిడి అంటారా, పలావ్ అంటారా?
పుస్క అంటారు, కిచిడి అంటారు.
రెండు.
పలావ్ అంటే అది వేరు, అది బిర్యానీ టైపు. ఇక్కడ పుస్క సంగటి అంటారు, కిచిడి అంటారు, ఒకే రకం అంతే.
దగ్గర దగ్గర మసాలాన్నీ ఒకే రకంగా ఉంటాయి. అయితే ఎప్పటి నుంచి ఉంటుందన్న? ఉదయం
ఉదయం 8 నుంచి 4 దాకా.
8 గంటల నుంచి ఉంటాయా? 8 గంటలకి ఏముంటది? దోశలు ఇడ్లీ ఉంటాయా?
లేదు, ఏ
ఉదయం 8 గంటల నుంచి ఉంటుంది, సాయంత్రం 4 దాకా ఉంటుంది.
4 దాకా. ఉదయం అంటే చికెన్ ఫ్రై మసాలా ఇది. 11 గంటలు అంటే చేప గీప అన్నీ రెడీ అవుతాయి.
ఎక్కడ అసలు ఈ చిరునామా ఎక్కడ? మన హోటల్ ఉన్న ప్రదేశం ఎక్కడ?
ప్రకాశం జిల్లా Pamuru.
Pamuru. అదే ఈ Pamuru లో ఎక్కడ
ఏం చేపలా?
మన హోటల్?
సేస్పాన్ రూట్, దర్గా సెంటర్, ఇరువు రూట్
ధరలు ఎలా ఉంటాయి అసలు విషయం?
సార్. కిచిడి 60, సంగటి 50.
50 రూపాయలు. 50 రూపాయల రాగి సంగటిలోకి ఏమి ఇస్తారు మీరు?
చికెన్ అయినా చేప అయినా.
ఆహా, దానికి మళ్ళీ అవునా 50 రూపాయల్లోనే?
తాలింపు పచ్చడి,
ఆహా, 50 రూపాయల్లోనే చేపల పులుసు అయినా కానీ ఆహా,
పచ్చడి తాలింపు చికెన్ ఏదైనా ఒకటి. పచ్చడి తాలింపు చికెన్ అయినా చేప అయినా.
ఏదో ఒకటి వాళ్ళ ఇష్టం. సరేనా, ధన్యవాదాలు.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.
తింటూ మాట్లాడదాం. ఇక తమ్ముడు పరిచయం చేసినటువంటి Pamuru లోని నారాయణ స్వామి హోటల్ పేరిట ఉన్న ఆహారశాలలో లభించే వంటకాలు ఏమేమి తీసుకున్నామంటే మేము ragi sangati, అలా అని ఇక్కడ పుష్క అంటారు, కొన్ని చోట్ల పలావ్ అనొచ్చు, వగైరా ప్రాంతానికి ఒక విధంగా పిలుస్తుంటారు, కిచిడి కూడా అంటారు.
కిచిడి కూడా
నాతో పాటు ఉన్నాడు సోదరుడు మిత్రుడు రామకృష్ణ, అలానే రవీంద్ర బాబు గారు.
రవీంద్ర.
ఆనందాయకం. Pamuru ప్రకాశం జిల్లా అంటే మా జిల్లాలోనే ఉంటుంది. ఎప్పటి నుంచో కూడా ఈ పట్టణంలో ఈ పరిసరాల్లో ప్రసిద్ధి చెందిన వంటకాలు ఆహారశాల గురించి చేద్దాం అనుకున్నాను. తమ్ముడు తెలవబట్టి ఈ రోజునైతే ఆ కాంక్ష తీరింది. Pamuru నుంచి ఓ ప్రసారం. మునుముందు కూడా ఇక్కడ అనేక ప్రసారాలు చేయాలనుకుంటున్నాను. ఈ ఊరిలో ప్రసిద్ధి చెందినటువంటి ఆహారాల గురించి మీరు నాకు తెలియపరచగలరు. తమ్ముడు తిందాం. అలానే మాంసాహార పరంగా మనకి బోటి, చిన్న చేపలు, అవి చిన్న చేపల పులుసు, పచ్చి చేపలు అనమాట అందించారు.
చిన్న చేపలు,
అలానే కోడి కూర వేపుడు,
కోడి కూర.
ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈరోజు పుచ్చగింజల పచ్చడి, వివిధ రకాల కూరగాయలు. ఉదాహరణకు గమనిస్తే ఇక్కడ
స్పెషల్.
బెండకాయ,
బెండకాయ, అలానే దోసకాయ పచ్చడిలో రకరకాల కూరగాయ ముక్కలు, ముఖ్యంగా పుచ్చగింజలతో తయారు చేసినటువంటి పచ్చడి.
పుచ్చకాయ.
రోజుకు ఒక పచ్చడి ఉంటుందట. ఈరోజు పుచ్చగింజల పచ్చడి. నాకెందుకు అది చూడంగానే నోరు ఊరుతుంది. ఊరికి అట్లా రోటి పచ్చళ్ళ అభిమానులే కదా మనం.
అవును.
అన్ని కూరగాయ ముక్కలు ఉన్నా కూడా ఆ పుచ్చ గింజల వలన పుచ్చకాయ స్వభావం ఎలా ఉంటుందో, మనం పుచ్చ ఏంటంటే అంటే తీదనమా అంటే కాదు, ఒక అనుభూతి ఉంటుంది తిన్న తర్వాత, అలానే ఉంది.
అవును. అంటే స్పెషల్‌గా, అవును.
అలానే వంకాయ కూర కూడా అందించారు.
స్పెషల్‌గా ఎక్కడికైనా పచ్చిమిరపకాయల పచ్చడి ఇలా పెడుతుంటారు. వీళ్ళు మనకి వచ్చే చికెన్‌లో టేస్ట్ మన కొంచెం స్పెషల్‌గా ఇచ్చారు.
పుచ్చగింజల పచ్చడి. అవునవునవును తమ్ముడు రుచి చూద్దామా? ముందుగా పచ్చడితో కలుపుకొని తిందాం. అయితే నాకు ఎలా తెలిసిందంటే ఈ యొక్క ఆహారశాల రామకృష్ణ తమ్ముడు ఇటీవల Pamuru రావడం జరిగింది. 4 అవుతుందట. మీ ఇద్దరేనా?
మేము రవి వాళ్ళు పెట్టాం.
మేమిద్దరం.
అయితే స్థానికులను అడిగితే చెప్పారట, చూడటానికి కొంచెం వాతావరణం నాటుగా ఉన్నా లభించేటువంటి ఆహారం బాగుంటుంది అని అన్నారంట. ఆ సందర్భాన్ని వీళ్ళు తెలుసుకుని వచ్చి తిన్నారు. తినిన దాని వల్ల నాకు చెప్పారు, అన్న బాగుంది, ఒక ప్రసారం చేద్దామని. సంగటి బాగా ఎనిపారు తమ్ముడు. నేను తయారీ చూశాను కదా, అంటే పొడిగా ఉన్నటువంటి ఆ రాగి పిండిని వినియోగం చేస్తే అట అది ఏమాత్రం ఏమార్చినా లేకపోతే ఆ ప్రక్రియ ఏదైతే ఎనుపుతారు కదా, ఆ ఎనిపే ప్రక్రియలో అటో ఇటో అయినా కూడా ఉండలు కట్టేసిందంట. అందుకని ముందుగా ఏం చేశాడంటే అన్న రాగి పిండిని బాగా నీటిలో కలుపుకొని ద్రవత్వంలో ఒక జావజావగా చేశాడు. ఆ తర్వాత ఇసుల్లోకి వినియోగం చేశాడు. కనుక చూడు సంగటి చాలా నాణ్యంగా అనిపిస్తుంది.
చాలా నాణ్యంగా.
ఇక్కడ వంకాయ ముక్కలు ఉన్నాయి, చూస్తే అదేదో ఒక మాంసాహార వంటకం లాగా ఉంటుంది.
అవును,
అది కూడా అంటే శాకాహార పరంగా ఎవరన్నా తినాలనుకున్న వాళ్ళకి వంకాయ ముక్క, ఆ పచ్చడి, వంకాయ ముక్కను కూడా చూద్దాం. అంటే కొంచెం మసాలా కూడా వినియోగం అయింది ఆ వంకాయ కూరలో, మాంసాహార వంటకం లాగా ఉంది, బాగుంది. ఉప్పు ఉప్పంగా కొంచెం కారం తెలుస్తుంది. చెప్పు ఏంటి నీ బాగా నచ్చింది?
చాలా బాగుందన్న. దీన్ని వంకాయ ఇగురు అంటారు.
వేపుడు రూపంలో.
వేపుడు రూపంలో
వేపుడు చాలా బాగుంది. ముక్క కూడా చాలా పెద్దగా ఉంది. మన పంటికి బాగా
నోటికి బాగా చిక్కుతుంది. ఆ ragi sangati గుజ్జు గుజ్జుగా నోట్లో తెలుస్తున్న సందర్భంలో ఈ ఘనంగా తగులుతుంది కదా, ఈ యొక్క సారం, వంకాయ ఇగురు సారం, ragi sangati అన్ని జోడి వనటం మెత్తగా జారిపోతాం.
వరకు అట్లా జారిపోతుందన్న.
చెప్పండి మీరు మీ అనుభూతి.
మనం ఇంటికాడ ఎలాగైతే చేసుకుంటామో హోమ్లీ ఫుడ్ లాగా సంగటి అండ్ పచ్చడి వంకాయ నాకు చూడంగానే రోటి పచ్చడి అనిపించింది. మీరు అన్నట్టుగా పుచ్చగింజలు అనేది రేరు అనమాట హోటల్లో.
అవునవును.
వంకాయ ఇలా లేకపోతే ఇంకా ఏదైనా పచ్చిమిరపకాయ పచ్చడి లేకపోతే చింతొక్కు ఇలాంటివి చూసాం. కానీ మనం పుచ్చగింజల పచ్చడి అనేది నేను చూసిన వాటిల్లో నాకు అరుదుగా కనిపించినటువంటి పచ్చడి.
అవునవును, నేను కూడా ఇప్పటి వరకు ఆహారశాల హోటల్స్లో పుచ్చగింజల పచ్చడి అనేది గమనించలా.
గమనించలేదు.
తమ్ముడు నాకు ఇక్కడ వండుతూ తీసాను కాబట్టి అప్పటి నుంచి కూడా తినాలనిపిస్తుంది ఈ చిన్న చేపలు.
చిన్న చేపల, సన్న చేప.
సన్న చేపలు, చిన్న చేపలు కాదు, చిన్నవే సన్నవి. మీరు
కొంచెం టేస్ట్ చేస్తాను. అంటే బేసిక్గా తినలేను కానీ ఇది చేస్తాను.
సన్న చేపల పులుసు బాగుంది.
ఇంకోటి కూడా బతికినటువంటి చేపలు తీసుకొచ్చి,
ఇవి
బతికినటువంటి చేపలను తీసుకొచ్చి
ఏమన్నా ఉన్నా
తాజా చేపలు,
మన కళ్ళ ముందే అతను కూడా వంట ప్రిపేర్ చేయడం చాలా
ముళ్ళులు కూడా
ముళ్ళు లేవు అస్సలు,
ముళ్ళులు ఉడకలేదు.
నవలే అసలు.
అసలు తగలడం ముళ్ళు ఎడో సూక్ష్మంగా గమనిస్తే తప్పితే. ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మరి రోజు ఉంటుందో లేదో తెలియదు కానీ ఆ సన్న చేపలతో ragi sangati తినే ప్రయత్నం చేయండి, బాగుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఈ పూట కాస్త ఆగి సాయంత్రం తిన్నాం అనుకో,
చాలా బాగుంటుంది.
పులుసుని అట్లా బాగా పట్టిద్దాం. సంగటి ముద్ద లోపల ఒదిగుంది సన్న చేపల పులుసు, ఉల్లిపాయ. మీరు అర్థం చేసుకోండి ఎంత బాగుంటుంది అన్నది.
పులుసు పులుపుదనంతో కూడా లేదు.
బాగుంది. దానికి ఎంత మోతాదులో కావాలో అంతే మోతాదులో ఉంది. పులుసు కూడా బాగా గుత్తంగా ఉంది, నీళ్ళు లాగా లేకుండా బాగా గుత్తంగా ఉంది.
బోటి రుద్దాం.
చూద్దాం.
బోటి వేస్తాం. బోటీని మాత్రం అంటే సాధారణంగా బోటి విషయంలో కొందరికి సందేహాలు ఉంటాయి. ఏంటంటే శుభ్రం ఏ విధంగా చేస్తారు అన్నది. వీళ్ళు మాత్రం చక్కగా అంటే ఏ వాసన ఏ ఇబ్బంది కలిగించేది ఏది ఉంచకుండా, ఇబ్బంది కలిగించేది అంటే శుభ్రత విషయం చాలా ప్రాముఖ్యత వహించి
చాలా శుభ్రంగా.
శుభ్రం చేశారు. బోటి సంగటి కలుపుకొని తిందాం. బోటీలో కూడా మంచి పులుసు ఉంది. అంటే కలుపుకోవడానికి తమ్ముడికి చెమటలు పడుతుంది చూడు, అంటే ఫుడ్ ఆహారాన్ని ఎంత ఇష్టంగా తింటున్నాడు అన్నదానికి
వేడి వేడిగా వేడి వేడిగా తినడం ఎంత ఫ్రెష్గా మన కళ్ళ ముందు ఇచ్చారు కాబట్టి
వేడి వేడి సంగటి. మొన్న మీ రుచులకి చల్లబడి ఉంటుంది, 4 అయి ఉంటుంది కదా, ఈరోజు వేడి వేడిగా
వేడి వేడిగా.
బోటి ragi sangati. ఎలా ఉందా?
అది ఈ యాజమాన్యం అనేది ఒక సంగటి హోటల్లా కాకుండా మనకి రెస్టారెంట్ ఎలా ప్రొవైడ్ చేస్తారు, ఈచ్ అండ్ ఎవ్రీ ప్రతిదీ కూడా నీట్గా మనకి అందించడం చాలా మంచి విషయం.
అవునవును, బోటీలో కొంచెం కారం తెలుస్తుంది. ఆ కారం కొంచెం మసాలా ఘాటు రెండు కలిసి మంచి రుచి. ఆ కారం వల్లనే ఒక మంచి రుచి వనుగూరిందని చెప్పొచ్చు. మనం నోటికి అందించినప్పుడు సంగటి కాస్త చప్పదనంతో ఉంటుంది. ఈ బోటీలో ఉన్నటువంటి ఆ మసాలా కారం ఘాటు చురకలు చురకలుగా నాలుక తెలుస్తుంది. అది ఒక పసందైన అనుభూతి అని చెప్పొచ్చు బోటీ విషయంలో. చేపల పులుసు ఓ విధమైన రుచి ఉంటే బోటి తినగానే అది ఒక వైవిధ్యం, అంటే ప్రత్యేక శైలి ఉండాలి. రెండు ఒకే మసాలాతో కూడినటువంటి రుచి ఉండకూడదు.
అంటే ఆ ముడి పదార్థాల వినియోగం వేరున్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏం తిన్నా కూడా ఒకే వంటకం తిన్నా ఉన్న అనుభూతి ఉంటుంది. కానీ ఆ స్పష్టత రెండు వేరు వేరు అన్నది అర్థమవుతోంది. కొంచెం కారంగా ఉంది.
అవును,
అంటే కారం ప్రస్తావన ఇన్ని మాటలు వచ్చింది కదా, ఏదో <laughs> చెమటలు పుట్టించే అంత ఓర్చుకోలేనంత మంట కాదు.
జస్ట్
ఎంతైతే కావాలో ఆ ఘాటుతనం అన్నది తెలుస్తుంది.
అదే మోతాదు.
నాకు ఆ రాగి ముద్దలు వనుగున్న లోపల ఉన్నటువంటి ఆ ముక్కలు కూడా బోటి ముక్కలు కరకరలాడుతా ఉన్నాయి.
చాలా మామూలుగా
మామూలుగా నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువ వాడుతుంటారు, దానికి తగిన మోతాదు ఇచ్చి టేస్టీగా బాగా చేశారు.
అవునవును, బాగుంది బోటి. మనకు వండేటప్పుడే ఇచ్చారు రుచి చూడమని.
అవును, అప్పుడే చాలా బాగుంది.
అర్థమైపోయింది అప్పుడే. ఇక్కడి నుంచి ఉదయగిరి దగ్గరే కదా.
ఎంత ఒక గుర్తులూరు ఒక 30, ఆ నుంచి ఒక 10, అంటే ఒక 45 వస్తుంది, 50 లోపు వస్తుంది.
రాబోయే రోజుల్లో ఉదయగిరి ప్రాంతంలో కూడా చేస్తాను. ఈ ప్రసారం చూస్తున్న వారు ఉదయగిరి వాసులైతే ఆ ఊర్లో ప్రసిద్ధి చెందినటువంటి ఆహారశాల గురించి నాకు సమాచారం ఇవ్వగలరు. కొంచెం ఓ ముద్ద పుష్కా తిని ఈ ప్రసారాన్ని ముగిద్దాం. నేనైతే ఉట్టి పుష్కానే తింటాను. చాలా బాగుంది పుష్క, మన ఇంట్లో మాదిరిగా
రైస్ కూడా మనకి అంటే బిగుతుగా కనపడకుండా పొడి పొడిగా మంచిగా
పొడి పొడిగా కమ్మగా ఉంది పుష్క. మసాలా కూడా ఎక్కువగా లేదు.
మసాలా ఎక్కువ లేకుండా.
ముగిద్దామా?
చికెన్ కూడా చాలా బాగుంది అన్న ఫ్రై.
అవునా? ఈ మొక్క తిందాం, తమ్ముడు బాగుంది అన్నాడు కనుక. వాస్తవానికి మీకు తెలిసిన విషయమే, నేను మితం పాటిస్తానని. ఇది తినకుండా ముగిద్దాం అనుకున్నా, తమ్ముడు బాగుందన్నాడు. బాగుంది. ఆ పైన ఉన్న మసాలా ఉంది కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది.
మీరు ఎక్కడ మీ స్వస్థలం?
స్వస్థలం కనిగిరి మండలం, ప్రకాశం డిస్టిక్ అండ్ ఎల్ఆర్పల్లి గ్రామం.
కనిగిరి
అక్కడ నుంచి మనకి ఇక్కడ 26 కిలోమీటర్స్ వస్తుంది. ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు మనకి ఏదైనా మధ్యాహ్నం పూట కొంచెం సంగటి తినాలనిపించినప్పుడు ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తుంటాను, వస్తూ ఉంటాము.
వస్తూ ఉంటారు మీరు. అంటే ముందు మీకే తెలుసు, తర్వాత రామకృష్ణకి.
నాకే రామకృష్ణకి అంటే పరిచయం చేశాను రీసెంట్.
ఆహా,
తను కూడా నచ్చటం, ఇలా మిమ్మల్ని పరిచయం అది కొంచెం మనకి కూడా ఉపయోగం, ఏదైనా ఫుడ్ నలుగురికి తెలియజేయడం అనేది చుట్టుపక్కల వాళ్ళకి ఉపయోగపడుతుందని మిమ్మల్ని కాంటాక్ట్ కావడం, రామకృష్ణ నా ఫ్రెండ్ తెలియజేయడం సంతోషం.
అవునవునవునవును అవును అవునవును. ధన్యవాదాలు మీకు. అయితే మీ ఇరువురు ఇంజనీరింగ్లోనా?
ఇంజనీరింగ్ ప్రకాశం కాలేజ్లో కందుకూరులో మాకు విద్యాభ్యాసం క్లాస్మేట్ అనమాట.
కందుకూరులో.
మంచిగా మంచి ఫ్రెండ్.
ధన్యవాదాలండి మీకు కూడా ఇంతవరకు వీక్షించినందుకు. తమ్ముడు ఏం చెప్తావా? అంతేనా?
ధన్యవాదాలు.
మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. మనతో పాటు ఉన్నారు నజీర్ అన్న. మీరు ఎన్ని చలనచిత్రాల్లో నటించారన్న?
చాలా పిక్చర్లు అన్న, తెలుగు నటించా, తమిళ నటించా. ఓ స్త్రీల
ఉదాహరణకు కొన్ని చెప్పండి. ఉదాహరణకి కొన్ని.
అదే శివాజీ, ఓ శ్రీప్ర, భైరవద్వీపం.
అవునా? భైరవ దీపంలో ఎక్కడున్నారు?
వాది ఇది పాట వచ్చి నరుడా ఓ నరుడా పాటకి.
ఆహా, ఆ పాటలో ఉన్నారు మీరు.
6 మంది మేమంతా.
ఆహా, అలానే శివాజీలో ఎక్కడున్నారు?
వాది వాది పాటకు మాకు వచ్చి మా గురుజీ తీసుకెళ్తారు. మా అన్న వచ్చి ఆయన గోపి మాకు గురువు, మాలాగే ఉంటారు ఆయన కానీ ఆయనే తీసుకెళ్ళేది అందరికీ.
ఆహా ఆహా, అంటే మీరు భైరవ దీపం, శివాజీ ఇట్లా తెలుగు తమిళ చిత్రాల్లో ఉన్నారు.
నేను మాది పామురే.
సొంతూరు Pamuru ఇది? ఆహా, చెన్నైలో ఉండేవాళ్ళు అప్పట్లో.
అప్పట్లో చెన్నైలో ఉండేవాడిని.